Hi friends, welcome to our channel. PM Kisan భార్యాభర్తలు ఇద్దరికీ పీఎం కిసాన్ డబ్బులు అందనుందా? వెంటనే ఈ రూల్స్ తెలుసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రైతుల సంక్షేమంపై ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న మోదీ సర్కారు తమ హయాంలో అన్నదాతకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే రైతుకు ఆర్థిక నేస్తంగా ఉండేలా పీఎం కిసాన్ యోజన అమలు చేస్తున్నారు. ఈ పథకానికి 2019 సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అప్పటి నుంచి రైతులకు పంట సాయం సంవత్సరానికి ఉచితంగా 6000 రూపాయలు ఇస్తున్నారు. దేశంలోని అర్హులైన రైతులందరికీ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. మొత్తానికి మూడు విడతల్లో 6000 రూపాయలు రైతు అకౌంట్లో జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. April, July, August, November, December, March సమయాల్లో ప్రతి విడతలో ఎకరానికి 2000 చొప్పున కేంద్రం ఈ ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. భూమి ఎవరికి పేరు మీద ఉంటే రిజిస్టర్ చేయబడుతుందో వారు మాత్రమే ఈ పథకం ప్రయోజనాన్ని పొందడానికి అర్హులు. కొన్ని కుటుంబాల్లో భార్యాభర్తలు ఇద్దరు పేర్లపై వ్యవసాయ భూమి ఉంటుంది. మరియు అలాంటి సందర్భంలో ఒకే కుటుంబంలో భార్యాభర్తలకి ఇద్దరికి పీఎం కిసాన్ యోజన బెనిఫిట్స్ పొందుతారా అనేది ఈ రైతుల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే పీఎం కిసాన్ రూల్స్ ప్రకారం ఒక కుటుంబంలో పీఎం కిసాన్ యోజన బెనిఫిట్స్ ఒక వ్యక్తికి మాత్రమే అందుతుంది. కాబట్టి ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరిపై భూమి ఉన్నా కూడా ఇద్దరిలో ఒకరికి మాత్రమే డబ్బులు అందుతాయని చెప్పుకోవచ్చు. రైతు పేరుపై ఎంత భూమి ఉన్నా పీఎం కిసాన్ వెబ్సైట్లో ద్వారా నమోదు చేసుకుంటే పథకం ప్రయోజనాలు పొందవచ్చు. అయితే ఈ పథకం కోసం 2019 నాటి పట్టా పాస్బుక్ ఉన్న వారికి మాత్రమే అర్హత ఉంటుంది. 2019లో పాస్బుక్ పొందిన రైతులకు త్వరలో ఈ పథకం పరిధిలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు 18వ విడత డబ్బులు రిలీజ్ చేశారు. ఇప్పుడు రైతులంతా 19వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ 19వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు ఫిబ్రవరి నెలలో రెండో వారంలో రిలీజ్ కానున్నట్లు సమాచారం. పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలు పొందాలంటే రైతులకు తప్పనిసరిగా చేయాల్సిన పని ఈకేవైసీ అప్డేట్ అందుకోసం పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ pmkisan.gov.inలోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్, ఫోన్ నంబర్, భూమికి సంబంధించిన వివరాలు పీఎం కిసాన్ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.